Audio Jungle.
త్రైగుణ్యాతీతనీలం కలయి మనసస్తేజ సింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రే సకల గుణమయం శ్రీహరేంద్రేణ సంగం గం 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 గణేశం గజముఖమభితో వ్యాపకం చింతయంతి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం జై శ్రీరామ్. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరుణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానకై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర.
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ की नाई। कृपया पाठ करत होई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा, की जय नाथ हृदय महडेरा। हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बल धाम, अंजनी पुत्र पवन सुत नाम। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कांचन वरन विराज सुवेश, कानन कंडल कुचित केश। हाथ वज्र ध्वजा विराजे, कांधे मूज जनेऊ చాజ శంకర సువన సరి నందన.
తేజ్ ప్రతాప
అనురాధ మీ కూతురేనా?
విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సమారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయ రఘుపతి कीन्ही बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई सहस्रवदन तुमरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित अहीश यम कुबेर दिगपाल जहाते कवि कोविद कवि सहाते तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाय राजपद दीन्हा तुमरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र योजन पर भानु लील्योताहि मधुर फल जानु प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए।
చెప్తా. అమకాజ కరివే కో అతుర చరిత్ర సునివే కో రసుర కన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియ ఇదికావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సమారే రామచంద్ర కే కాజ సమారే లాయ సజీవన లఖన జియాయే.
చాలీసా ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా హనుమాన్ అర్ధ అఖండ హనుమాన్ చాలీసా పాటిమీది ఆంజనేయ స్వామి గుడిలో హేమలత గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతుంది. హేమలత గారు ఒక సంవత్సరం పాటు ప్రతి మంగళవారం కూడా భక్తులందరినీ ఒక చోట చేర్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఫస్ట్ హేమలత గారు అనుకున్నారు వన్ ఇయర్ చేస్తే సరిపోతుంది అనుకున్నారు, కానీ భక్తులందరూ ముందుకు రావడంతో ఇంకా ఇలాగే కొనసాగించాలనే ఉద్దేశంతో మా హుస్నాబాద్ మహిళలందరినీ ఒక దగ్గర చేసి ఇక్కడే కాకుండా చిన్న చుట్టుపక్కల ఊర్లో కూడా అందరినీ బస్ అరేంజ్ చేసి అక్కడ కూడా రిస్క్ తీసుకొని అక్కడ టిఫిన్లు అరేంజ్ చేసి వాళ్ళతో మాట్లాడి ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మికంగా ముందుకు చేసినందుకు ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ హేమలత గారిని చూసి కూడా అందరం హనుమాన్ చాలీసా కంఠస్థం అయిపోయింది. ఇంత ఈ హనుమాన్ చాలీసా కార్యక్రమానికి అధిక సంఖ్యలో వచ్చిన భక్తులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన హేమలత గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా హనుమాన్ చాలీసా ఇంకా కొన్ని సంవత్సరాలు కొనసాగాలి, ఇంకా అన్ని ఊర్లలో చేయాలి, ఇంకా హేమలత గారు ఆధ్యాత్మికంగా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను.
హనుమాన్ చాలీసా పారాయణం సందర్భంగా హుస్నాబాద్లోని ఆ పాటి మీద హనుమాన్ దేవాలయంలో గత సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఒక సంవత్సర కాలం పాటు ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాను మరి పఠిస్తూ ఈ దేవాలయంలో కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇది పన్నెండు గంటలు ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు హనుమాన్ చాలీసా కార్యక్రమం ఈరోజు నిర్వహించబడుతుంది. మరి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు, ఈ ఆలయ కమిటీ నిర్వాహకులు ఎంతో శ్రమకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ దేశంలో మన ధర్మ ధర్మం, సంస్కృతి, నాగరికత ఇవన్నీ మళ్ళీ పరిడవిల్లాలంటే ఇటువంటి సామాజిక కార్యక్రమాలు, మనం భక్తి కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే పాత్ర నిర్వహిస్తున్నటువంటి మరి మార్శెట్టి హేమ.
శ్రీరామ్. హిందూ బంధువులందరికీ కూడా హనుమాన్ జయంతి సందర్భంగా మొన్ననే జరుపుకున్నాం మనం, శుభాకాంక్షలు. హుస్నాబాద్ పట్టణంలోని ఈ హేమలత గారు అలాగే విజయలక్ష్మి గారు కొంతమంది మాతలంతా కలిసి గత సంవత్సరం క్రితం హుస్నాబాద్ పట్టణంలో హనుమాన్ చాలీసా పారాయణాన్ని ప్రారంభించి హుస్నాబాద్ పట్టణమే కాకుండా వివిధ ప్రాంతాలలో చాలా దేవాలయాలలో వాళ్ళ యొక్క పిలుపు మేరకు హనుమాన్ చాలీసాను పఠించి నేటికి సంవత్సరం పూర్తి కావడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని పాటిమీది హనుమాన్ దేవాలయంలో అర్ధ అఖండ అంటే సుమారు పన్నెండు గంటల పాటు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈరోజు అఖండ పారాయణాన్ని నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాతలందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ సంవత్సరం పాటు శ్రమకూర్చి కార్యక్రమాలు నిర్వహించినటువంటి మీ అందరూ కూడా సమయాన్ని ఇవ్వడం, ఈ హిందూ ధర్మాన్ని కాపాడే విషయంలో మీరంతా కూడా ముందుకు రావడం చాలా సంతోషదాయకం.